గెలిపించుకుందాం. తపస్సు సంఘం బలపరిచిన మల్కా కొమరయ్య గారిని
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం,
గెలిపించుకుందాం. మల్కా కొమరయ్య గారిని గెలిపించుకుందాం.
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం,
తపస్సు బలపరిచిన మల్కా కొమరయ్య గారిని నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడిద్దాం.
గెలిపించుకుందాం, ఓడిద్దాం, ఓడిద్దాం,
నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం.
ఓడిద్దాం, ఓడిద్దాం,
తపస్సు బలపరిచిన మల్కా కొమరయ్య గారిని తపస్సు బలపరిచిన ఉమ్మడి జిల్లాల అభ్యర్థి మల్కా కొమరయ్య గారిని అమూల్యమైన ఓటు టీచర్స్ మొత్తం కూడా వేసి గెలిపించాలని నిరుద్యోగ జేఏసీ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ, కేయూ జేఏసీ, తెలంగాణ యూనివర్సిటీ జేఏసీ తరఫున మేము ఉపాధ్యాయులను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు ఎన్ని హామీలు ఇచ్చిందో మీకు తెలుసు. గత గవర్నమెంట్ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో ఆ దాన్ని క్యాచ్ చేసుకున్నటువంటి revanthreddy కేవలం ఓట్ల కోసం, సీఎం పదవి కోసం మిమ్మల్ని అడ్డంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మీరు ఒక్కసారి టీచర్ సోదరులారా మీరంతా ఆలోచన ఆలోచన చేయాలి. మీకు రావాల్సిన డిఏలు ఇప్పుడు నాలుగు పైన పెండింగ్లో పెట్టిండు. పిఆర్సీ మాట లేదు, వస్తుందన్న నమ్మకం లేదు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఇక్కడ స్థానికంగా తపస్సు విద్యార్థి సంఘం మీ సమస్యలు తీర్చడానికి, అదేవిధంగా మల్ మల్కా కొమరయ్య గారు మీ సమస్యలు తీర్చడానికి ముందుకొచ్చారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పిఆర్టీ సంబంధించినటువంటి అభ్యర్థి రియల్ ఎస్టేట్ బ్రోకరిజం చేసుకుంటూ గత ఐదు సంవత్సరాల ముందుకే ముందే ఆయన టీచర్కి రాజీనామా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తిరుగుతున్నటువంటి వ్యక్తి, పిఆర్టీ బలపరిచినటువంటి వ్యక్తి. అక్కడ శ్రీపాల్ రెడ్డి గారు పదిహేను పదిహేను కోట్ల రూపాయలు తీసుకొని ఇవాళ టీచర్ అభ్యర్థిని ఇక్కడ ఒక రెడ్డి అభ్యర్థిని పెట్టిండు. ఆయన ఏం చేస్తుండంటే, నేను గెలిస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా అని ఒక రియల్ ఎస్టేట్ సంస్థల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకుంటున్నదని మీ టీచర్స్ మీద ప్రేమతో ఆయన పోటీ చేయలేదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు చేయాల్సిందంతా ఒకటే, మీరు ప్రభుత్వ బడిలో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థుల బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దండి. మీ సమస్యల మీద మీ భవిష్యత్తు బంగారు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దే బాధ్యత మల్కా కొమరయ్య గారు తీసుకుంటారనే విషయాన్ని మీకు స్పష్టం చేస్తున్నాను. మీ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పన్నుతో తీసుకునే మల్కా కొమరయ్య లాంటి వారిని మీరు గెలిపించుకొని ఈ యొక్క రియల్ ఎస్టేట్ దందాగారులకి, రియల్ ఎస్టేట్ బ్రోకర్ గారికి బుద్ధి చెప్పాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.